Hello all, welcome to our YouTube channel Mom with Mrudul. Hi అండి, మేమైతే విజయవాడ వెళ్ళినప్పుడు అక్కడి నుంచి ఉండవల్లి కేవ్స్కి అయితే వెళ్ళాము. సో ఇలా ప్రకాశం బ్యారేజ్ మీదుగా అయితే వెళ్ళాలి. ఇక్కడి నుంచి అయితే మనకి త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ వచ్చింది. ఇంకా అలాగే ఇదైతే మనకి గుంటూరు జిల్లా తాడేపల్లి మండలంలో అయితే ఉందండి. అలాగే ఇక్కడైతే మనకి టికెట్స్ అవి కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. పర్ హెడ్ వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది. అలానే ఇక్కడ ఒక లాన్ అది ప్రొవైడ్ చేశారు పార్క్ స్టైల్లో, అది కూడా చాలా బాగుందనమాట. ఇంకా మనమైతే గుహల దగ్గరికి వెళ్ళిపోదాం పదండి, వాటి చరిత్ర కూడా తెలుసుకుందాము. ఇక్కడైతే టికెట్ కౌంటర్ దగ్గర నుంచి కొంచెం ఎదురుకొచ్చాక లెఫ్ట్ సైడ్ అయితే మనకి స్టెప్స్ అవి ప్రొవైడ్ చేశారు పైకి వెళ్ళడానికి. సో ఇంకా అలా ముందుకు వెళ్ళిపోతే మనకైతే గుహలు కనిపించేస్తాయండి. ఇదైతే బేసిక్గా మనకి ఒక పెద్ద కొండనైతే తొలచి గుహలుగా అయితే ఏర్పరిచారంట. ఇది సుమారుగా నాలుగు నుంచి ఆరో శతాబ్దం నాటిదని అక్కడ వాళ్ళు చెప్తున్నారు. అలానే ఆరో శతాబ్దం నుంచి పదహారో శతాబ్దం వరకు అయితే రాజులు పాలనలో అయితే ఉందంటండి ఇది. తరువాత పదహారో శతాబ్దం నుంచి అయితే దీన్ని అసలు ఎవ్వరూ పట్టించుకోలేదంటండి. ఎప్పుడైతే మన ప్రభుత్వాలు ఏర్పడ్డాయో అప్పటి నుంచి అయితే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళైతే వీటిని స్వాధీనం చేసుకుని మన ప్రజలకు వీటి విశిష్టతను అయితే తెలియజేస్తున్నారు. ఇంకా మనమైతే ఎంట్రన్స్కి వచ్చేసాము. చూసారా, అసలు లొకేషన్ అయితే చాలా బాగుందన్నమాట. నాకు ఎంట్రన్స్ చూడగానే ఒక పాజిటివ్ వైబ్ అయితే వచ్చేసింది. ఇక్కడైతే మనకి కొండంతా ఒక ఫోర్ స్టేర్స్లో అయితే నిర్మించడం జరిగిందండి. గుప్తుల కాలం నాటి వారైతే గుహలను నిర్మించారని చరిత్ర చెప్తోంది. అలానే ఇక్కడ తరువాత కాలంలో అయితే భిక్షువులు ధ్యాన సాధన కోసం అలానే బౌద్ధ ప్రచారం కోసం అయితే ఈ గుహలను నివాసాలుగా ఏర్పరచుకున్నారు వాళ్ళైతే. ఈ గుహ అంతా అయితే విష్ణుకుండిన కాలం నాటిదిగా చరిత్ర చెప్తోందండి. మరియు గుప్తుల కాలంలో అయితే విష్ణు భక్తులు ఎక్కువగా ఉండడం వల్ల ఇక్కడ విష్ణుమూర్తి విగ్రహాలను కూడా మలచడం జరిగింది. ఇంకా ఇలా లోపలికి వస్తే మాత్రం ఇక్కడ చాలా గబ్బిలాలు అయితే ఉన్నాయండి. అసలు అన్ని తలకిందులుగా వేలాడైతే కనిపించాయన్నమాట, చాలా ఉన్నాయి. ఇంకా మనమైతే పైకి వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఇంకా బాగున్నాయన్నమాట. వాళ్ళు చేసిన శిల్పకళలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. మీకు కూడా చూపించేస్తాను పదండి. అలా పైకి రాగానే అయితే మనకి ఎంట్రన్స్లో ఒక రూమ్ అది ఉందండి. వాళ్ళైతే మొత్తం లాక్స్ చేసేసారు, ఇంకా అది వాడట్లేదు అనుకుంటా. ఇంకా మనం ఇలా ఎదరికైతే వెళ్ళిపోతే ఇక్కడ కొన్ని మనకి శిల్పకళలు అయితే ఉన్నాయన్నమాట. ఇవైతే అసలు ఎక్స్ట్రాడినరీ అండి. అప్పట్లోనే అసలు ఎంత బాగా చెక్కారంటే. అండ్ అలాగే ఇక్కడ నాకు ఒక నచ్చిన విగ్రహం కూడా ఉందన్నమాట. ఇదే వినాయకుడు. అసలు ఎంత బాగా చెక్కారో చూడండి. అదంతా ఏక కొండనే ఇలాగా చెక్కారనమాట, స్తంభాలుగా ఇంకా విగ్రహాలుగా అయితే చాలా బాగున్నాయి అసలు. అలా చూసుకుంటూ ఎదరికి వెళ్తుంటే అసలు లొకేషన్ అయితే చాలా బాగుందండి. అలా స్తంభాల మధ్యలోంచి వెళ్తుంటే అదొక ఎక్స్పీరియన్స్లా అనిపించింది నాకైతే. అలానే ఇక్కడ విగ్రహాలు చూస్తుంటే అయితే అసలు వాటి వాటి రూపులతో అయితే అసలు మనల్ని మైమరిచేలా చేస్తున్నాయి, అంత బాగున్నాయి. అసలు ఎంత బాగా చెక్కారంటే ఇంక నేను మాటల్లో చెప్పలేనండి, అంత బాగున్నాయి. అందరూ వచ్చి చూసి ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే.
ఇంకా మేమైతే కింద చూసేసుకుని సెకండ్ స్టేర్కి కూడా వెళ్ళిపోయాము. ఇక్కడైతే అసలు మెయిన్ అట్రాక్షన్ అయిన విగ్రహం ఒకటి ఉందండి, మీకు నేను చూపిస్తాను. అండ్ ఇంక ఇలా ఎదరికి వెళ్ళిపోతే మనకైతే ఫస్ట్ ఆంజనేయ స్వామి కనిపిస్తారనమాట. ఇంకా ఆయనకైతే మనం దండం పెట్టేసుకుని లోపలికైతే వెళ్దాము. ఇక్కడ మీకు నేను చూపిస్తాను అసలైన విగ్రహాన్ని. మ్యాక్సిమం లోపలికి ఎంటర్ అవ్వగానే అయితే ఆ విగ్రహం చూడగానే అందరికీ గూస్ బంప్స్ అయితే వస్తాయని నేను చెప్తానన్నమాట. అంత బాగుంది ఆ విగ్రహం. ఆ విగ్రహం కూడా మనకి చాలా రేర్గా కనిపిస్తుందండి. మొత్తం ప్రపంచంలోనే చాలా రేర్గా కనిపించే విగ్రహం అనమాట. ఇంకా లోపలికి వెళ్ళిపోదాం పదండి. సో చూసారు కదా, అనంత పద్మనాభ స్వామి అనమాట. ఎంత బాగున్నారో చూడండి. ఇరవై అడుగుల పొడవుతో ఉన్నారనమాట ఇక్కడ. ఇలాంటి విగ్రహాలు అయితే మనకు చాలా అరుదుగా కనిపిస్తాయండి. సో చూడగానే అయితే నాకు ఒక హ్యాపీనెస్లా వచ్చేసింది అనమాట. నేనైతే ఆయన్ని టచ్ చేయగానే మైమర్చిపోయాను, నాకు అంతలా అనిపించింది. పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి ఇదైతే. నేనైతే అసలు ఇప్పుడు దాకా అనంత పద్మనాభ స్వామి విగ్రహాలు అయితే అస్సలు చూడలేదండి. ఇదే నా ఫస్ట్ అనమాట చూడడం. సో ఇంక అసలు నాకైతే ఆ హ్యాపీనెస్సే వేరనమాట. ఇంకా ఎందుకు నేను అంతలా చెప్తున్నానంటే ఇక్కడ చాలామంది ఋషులైతే వాళ్ళ ధ్యాన సాధనలు చేసుకున్నారు. సో మొత్తం గుహ అయితే నాకు ఒక పాజిటివ్ వైబ్లో అయితే ఉందన్నమాట. అసలు ఈ రాతి కట్టడం అయితే నాకు చాలా బాగా అనిపించిందండి. అసలు వాటిల్లో కూడా మళ్ళీ చిన్న చిన్న విగ్రహాలని మలిచారు, చాలా బాగుంది. ఆల్మోస్ట్ అన్ని దేవుళ్ళ విగ్రహాలు అయితే నాకు ఈ గుహలో కనిపించేశాయి. ఈ స్టేర్ పైన అయితే ఇంకొకటి కూడా ఉందండి, కానీ అక్కడికైతే ఎవరిని అలౌ చేయట్లేదు. మేబీ ఏమన్నా రిస్ట్రిక్టెడ్ ఏరియా ఏమో. ఇంకా సరే అని మేము కూడా రిస్క్ తీసుకోలేదు, పిల్లలతో ఉన్నామని చెప్పి ఇంకా పైకి కూడా వెళ్ళలేదన్నమాట. కానీ ఇక్కడైతే మేము almost two to three hours అయితే ఉండిపోయామండి. మాకు అంత బాగా నచ్చేసింది. అండ్ బయట లొకేషన్ కూడా చాలా బాగుంది, కానీ ఎండ అయితే ఫుల్గా ఉంది. కానీ ఆ కొండ అయితే చాలా చల్లగా ఉందండి, అసలు వేడే తెలియలేదనమాట లోపలికి. ఇంకా పిల్లలైతే ఇక్కడ అసలు ఎంత బాగా ఆడుకున్నారో, అసలు స్తంభాల ఆటలు అవి అయితే చాలా బాగా ఆడుకున్నారనమాట. ప్లేస్ అది చాలా ఉంది. ఇంకా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు ఇక్కడైతే. ఇంకా రేష్విక మృదులైతే ఇక్కడ ఫుల్గా ఆడుకున్నారు హైడ్ అండ్ సీక్స్ అవిని. మా డాడీ కూడా జాయిన్ అయ్యారు వాళ్ళతో. ముగ్గురు అయితే ఫుల్ టైం పాస్ చేశారు ఇక్కడ టూ టు త్రీ అవర్స్ అయితే. ఇంకా మీకైతే నేను ఫైనల్ లుక్ అయితే చూపించేస్తున్నాను. ఇక్కడ నుంచి అయితే వ్యూ కూడా చాలా బాగుందండి. ఇంకా నేనైతే మీ ముందుకు మళ్ళీ ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో అయితే వచ్చేస్తాను. సో మర్చిపోకుండా అందరూ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, అలాగే పక్కనే ఉన్న గంటనైతే కొట్టేయండి. మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి.